జనవరి నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో కుంభరాశి వారికి ఇద్దరు వ్యక్తుల కారణంగా అద్భుత మార్పులు, మీ జీవితం పూర్తిగా మారబోతూ ఉంది. ఈ వీడియోని మాత్రం మిస్ కాకుండా చూడండి. జనవరి నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఇద్దరు వ్యక్తుల కారణంగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు వీరు చూడబోతూ ఉన్నారు, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందామండి. కుంభరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఇద్దరు వ్యక్తుల కారణంగా వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతుంది. వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు ఏ పని మొదలు పెట్టినా సరే విజయాన్ని కూడా చూస్తారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో చాలా బాగుంటుందని చెప్పడంలో సందేహం లేదు. ముఖ్యంగా ఈ రాశికి చెందినటువంటి వారికి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో వీరి జీవితంలో ఉత్సాహకరమైనటువంటి మార్పులు కూడా మీరు చూడబోతూ ఉన్నారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. సమయ పాలనతో ముందుకు సాగి మంచి పనులను పూర్తి చేస్తారు. విష్ణు ఆలయ సందర్శన మీకు శుభప్రదం. లాభంలో బుధాదిత్య యోగం అనుకూలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు ఉంటాయి. పట్టుదలతో పనిచేయండి, కార్యసిద్ధి ఉంటుంది. నమ్మకంతో చేసే పనులు చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ముఖ్యమైన విషయాలలో ఆలోచి ఆలోచనకు పదును పెట్టాల్సి ఉంటుంది. ఉత్సాహం పెరగకుండా ముందుకు సాగాల్సి ఉంటుంది. ఒక అద్భుతమైనటువంటి పనిని మీరు ఈ సమయంలో చేయగలుగుతారు. వృధా ప్రయాణాలు చేస్తారు. బంధువుల అండదండలు కలగవచ్చు. శివాభిషేకం మీకు శుభప్రదమైన మార్పులు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. వీరు కోరినవన్నీ కూడా నెరవేరుతాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం కుటుంబం యొక్క వార్షిక ఆర్థిక జాతకం చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఆర్థిక విషయాలకు ఇది మంచి సంవత్సరం.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభ నెలలు మీకు చాలా అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. ఎందుకంటే డబ్బు ప్రవాహంలాగా ఉంటుంది మరియు మీరు మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునేందుకు మీరు మీ యొక్క వ్యాపారంలో ఆశించిన ఫలితాలు పొందుతారు. కష్టపడి పనిచేస్తే పనిలో విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు మీ యొక్క స్నేహితుడితో కలిసి కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు. ఈ సమయంలో మీరు కఠినమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మీ అదృష్టం ప్రతి ప్రయత్నంలో కూడా మీకు మద్దతు అనేది కలిగిస్తుంది. మీరు మంచి డబ్బు సంపాదించవచ్చు. మీ యొక్క మద్దతు అనేది మీకు ఎప్పుడు కూడా ఉంటుంది. మీ అవసరాలను త్వరగా తీర్చుకోగలుగుతారు. మీ ఆదాయం పెరుగుతుంది. వ్యాపారంలో ఉన్నవారికి ఈ సంవత్సరం అదృష్టంగా కూడా ఉంటుంది. మీ యొక్క వ్యాపారాన్ని పెంచుకోవడానికి మీరు అనేక విభిన్న ప్రదేశాలను కూడా సందర్శించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. సీనియర్ల మద్దతు కూడా మీకు బాగా ఉంటుంది. మీరు మరింత ఆత్మవిశ్వాసాన్ని అనుభవిస్తారు. మీరు ప్రతి పనిని కూడా త్వరగా పూర్తి చేస్తూ ఉంటారు. ఇతర వ్యక్తుల పనులు కూడా వీరు త్వరగా పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయండి. అయితే సంవత్సరం రెండవ సగం కొన్ని కొన్ని సవాళ్ళు అయితే మీకు తీసుకురావచ్చు. వ్యక్తులను విశ్వసించడం మంచిదే, కానీ ప్రజలను గుడ్డిగా నమ్మడం వలన మీకు ప్రతికూలంగా ఫలితాలు అనేవి ఉంటాయి. వ్యాపారంలో మీకు ఇటువంటిది ఏదైనా సరే జరగవచ్చు. మీరు మీ యొక్క భాగస్వామి ఎక్కువగా విశ్వసించకూడదు. గ్రహాల గమనం మీకు తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాన్ని కలిగించవచ్చు లేదా ఎప్పుడైనా సరే మిమ్మల్ని మోసం చేయవచ్చు అని చెబుతోంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే కనుక ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం చ సంబంధించినటువంటి విషయాల్లో కొంత ఇబ్బందికరంగా ఉండవచ్చండి. ఈ సంవత్సరం మీరు మీ యొక్క గురించి కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, లేకపోతే మీరు పరిణామాలను ఎదుర్కొనాల్సి ఉంటుంది. మీరు అర్థం చేసుకోవాలి. సంవత్సర ప్రారంభం మీకు ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. అయితే ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఎటువంటి తీవ్రమైన సమస్య కూడా కలగదు. గత సంవత్సరంతో పోల్చినట్లయితే ఈ సంవత్సరం మీరు చాలా మెరుగ్గా ఉంటారు. మీ కెరియర్లో చాలా, మీ కుటుంబంలో కూడా విషయాలు అనేవి మంచిగా ఉంటాయి. ఇది మీ యొక్క ఆరోగ్యం పైన సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. మీరు మీ యొక్క పనులన్నింటినీ కూడా ఉత్సాహంగా చేసుకోగలుగుతారు. ఈ ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి తెలుసుకున్నాం కదా. వీరి కెరియర్ కూడా ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే చూసేద్దాం. కుంభరాశికి చెందినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జాతకం ప్రకారం కెరియర్లో ఈ సంవత్సరం మీరు చాలా కెరియర్ను నిర్మించుకోవడానికి చాలా మంచి అవకాశాలు పొందుతారు. మీ కలలు కూడా నెరవేరుతాయి మరియు మీ జీవితంలో అభివృద్ధి కూడా చెందుతుంది. కుంభరాశి విద్యార్థులు తమ సంవత్సరంతో పాటుగా పోల్స్తే ఈ సంవత్సరం తమ యొక్క సత్తా కూడా చాటుకుంటారు. చూసారు కదండి కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు కుంభరాశికి చెందినవారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవుగా బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు సున్నితమైన మనస్తత్వం కలవారుగా ఉంటారు. ఏ చిన్న మాట అన్నా సరే వీరు ఎప్పుడూ నొచ్చుకుంటూ ఉంటారు. కనుక సత్వర నిర్ణయం అనేది వీరు అసలు తీసుకోలేరు.
కుంభరాశి వారిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటూ ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఆకట్టుకునే ఆకృతి కూడా వీరి సొంతం. అందరికీ సాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారు అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో వీరు చూపిస్తూ ఉంటారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని వీరు భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందటికి మూడే కాళ్ళు అనే చందానం ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని కూడా వీరు అసలు గుర్తించబోరు. ఈ రాశికి చెందినటువంటి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ల నొప్పులు వంటి ఆరోగ్య అనారోగ్యం కలిగిస్తాయి. ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభద్ర నక్షత్రం వారు మామిడి చెట్టు మొక్కలను దేవాలయంలో నాటాల్సి ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారి రత్నాల విషయానికి వస్తే ధనిష్ట నక్షత్రం వారు పగడమును, శతభిష నక్షత్రం వారు గోమేధకమును, పూర్వభద్ర నక్షత్రానికి చెందిన వారు పుష్య రాగాన్ని ధరిస్తే వీరికి అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయి మేలు జరుగుతుంది. చూసారు కదా కుంభరాశి వారి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.